హలో అండి, నమస్తే. Welcome back to Jayasri kitchen and tips. ఈరోజు మన వీడియోలో aloo fry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక పావు కేజీ ఆలుగడ్డ, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టేసి తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చాక కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. దీనిలో కొద్దిగా ఉప్పు వేయాలి, కొద్దిగా పసుపు వేసి కలిపి పెట్టాలి. ఆ ఉప్పు వేయడం వల్ల ఆలుగడ్డ అనేది తొందరగా మగ్గిపోతుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూకుట పెట్టేసేయాలి. మనం మూత పెట్టడం వల్ల అది ఆవిరికి తొందరగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. అది చెక్ చేస్తున్నాను అనమాట, ఆలుగడ్డ కొద్దిగా మెత్తపడ్డదా లేదా అని. అలా మళ్ళీ తీసి కలిపిన తర్వాత ఒక స్పూన్ కారపొడి, కొద్దిగా ధనియాల పొడి వేసి మొత్తం కలుపుకొని అవి మెత్తపడ్డాయా లేదా అనేది అలా చెక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మూత పెట్టి మళ్ళీ మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. అలా కొద్దిగా మెత్తపడ్డాయి అని మనం అనుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టాలి. ఇది మొత్తం సిమ్లోనే చేయాలన్నమాట. మనం మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. మనం అలా తీసినప్పుడల్లా ఇలా మెత్తపడుతుందా లేదా అప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది మెత్తపడేది. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. పూర్తిగా అయిపోయింది, మెత్తబడ్డది, మొత్తం రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవాలి. మనం అన్నం పప్పు పక్కన ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీ. Thank you.